బీహార్లో ఆర్జేడీకి వచ్చేటటువంటి కష్టం బహుశా పగోడుకు కూడా రాకూడదు. ముఖ్యంగా తేజస్వి యాదవ్ ఇప్పుడు అక్కడ పెంట పెంట చేసేసాడు. తేజస్వి యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ కలిసి, అంటే సీట్ల పంపకాలు లేట్ అవ్వడం వల్ల వచ్చినటువంటి తంటాలు ఇవి. సోమవారం మంగళవారం ఆర్జేడీ కాంగ్రెస్ కలిసి ఢిల్లీలో మంతనాలు జరిపాయి సీట్ల పంపకాల విషయంలో. ఇక్కడ సీట్ల పంపకాలు జరుగుతుండేనే అక్కడ తేజస్వి యాదవ్ తండ్రి లాలూ ప్రసాద్ యాదవ్ కొన్ని నియోజకవర్గాలకి బీ ఫామ్లు ఇచ్చేసాడు పిలిపించి. అందులో బౌరగౌరం అనే ఒక నియోజకవర్గం ఉంది. ఆ నియోజకవర్గం ఆర్జేడీతో పొత్తు పెట్టుకున్నటువంటి విఐపి పార్టీకి చెందినటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గం సీటు దానికే ఇస్తానని తేజస్వి యాదవ్ అప్పుడే మాట ఇచ్చేశాడు. అక్కడైతే ఆ పార్టీ గెలుస్తుందని కూడా అందరికి తెలుసు. అందువల్ల ఆ పార్టీ సీటు మీద ఎవరు మాట్లాడలేదు. కానీ ఇక్కడ ఢిల్లీలో మంతనాలు జరుపుతున్నాడు తేజస్వి యాదవ్. అక్కడ లాలూ ప్రసాద్ యాదవ్ ఏం చేశాడంటే అక్కడ అఫ్జల్ అలీ ఖాన్ పిలిపించి ఆ సీట్ ఇచ్చేసాడు. బీఫామ్ మొత్తం క్లియరెన్స్ చేసేసి ఆర్జేడీ గుర్తైనటువంటి లాంతర్ గుర్తు ఇచ్చేసి మా షీల్డ్ కవర్ ఇచ్చేసాడు. ఇక్కడ నువ్వు బీఫామ్ నీదే, నువ్వే ఆ నియోజకవర్గం చూసుకొని. అఫ్జల్ అలీ ఖాన్కి అసలు విషయం అర్థమైపోయింది. ఇక్కడ కొడుకు లేడు, తండ్రి అందుకే పిలిపించి నాకు ఇచ్చేసాడు. ఇప్పుడు కనుక లేట్ చేస్తే మళ్ళీ తేజస్వి యాదవ్ వచ్చి ఈ సీట్ని తీసుకుంటాడు, ఇది విఐపి పార్టీకి చెందినటువంటిది అని అర్థమైపోయి ఏం చేశాడు, వెంటనే వెళ్ళి నామినేషన్ వేసేసి ప్రచారం మొదలు పెట్టేశాడు. తర్వాత తేజస్వి యాదవ్కి విషయం అప్పటికప్పుడే తెలిసింది. వెంటనే ఢిల్లీ నుంచి బయలుదేరి వచ్చేసాడు. సాయంత్రం కల్లా వచ్చేసి, ఇదేంటిది ఇలా చేసేవేంటి నాన్న, కొన్ని నియోజకవర్గాలు మనం ఎవరెవరికి ఇచ్చాము, అవి మనవు కాదు, ముఖ్యంగా గౌరవ మనవు కాదు, ఆ గౌరవ నియోజకవర్గం విఐపి పార్టీది అంటే వెంటనే అతన్ని పిలిపించారు. అఫ్జల్ అలీ ఖాన్ని పిలిపించి ఆ నామినేషన్ వెనక్కి తీసుకోవాలి నువ్వు, నీకు నేను ఏదో ఒకటి చేస్తానని తేజస్వి యాదవ్ చెప్తే ఆ అఫ్జల్ అలీ ఖాన్ వినలేదు. ఈ నియోజకవర్గం పోతే మళ్ళీ నాకు రాదు, నాకు వేరే నియోజకవర్గం ఎవరు, మళ్ళీ తర్వాత ఏదో ఎమ్మెల్సీ కోటలు ఏదో ఒకటి ఇస్తాంలే అని చెప్తారు, అవన్నీ ఎందుకని ఇప్పుడేం చేశాడు, ఆ నామినేషన్ వేసేసాడు, నేను వెనక్కి తీసుకుని అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు. దీనివల్ల ఇప్పుడు విఐపి పార్టీ వాళ్ళు అడిగారు ఏంటి పరిస్థితి అని. ఇది మీ సీటే, మీరే తీసుకోండి, మీ ఎన్నికల గుర్తు మీద మీరు పోటీ చేయండి, నేను మీకు ప్రచారం చేస్తాను తేజస్వి యాదవ్ అంటున్నాడు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సొంత గుర్తు అయినటువంటి ఈ లాంతర్ గుర్తు మీద వ్యతిరేకంగా ఇప్పుడు చెప్పాలి తేజస్వి యాదవ్. విఐపి పార్టీకి సపోర్ట్ చేయాలంటే ఇక్కడ నిల్చున్నటువంటి అఫ్జల్ గురు దేని మీద నిల్చున్నాడు, లాంతర్ మీద కూర్చున్నాడు. అంటే పార్టీ పరంగా సపోర్ట్ లేకపోయినా గుర్తు మాత్రం లాంతరే. ఎందుకంటే ఎన్నికల అధికారి దగ్గరికి వెంటనే వెళ్తే వాళ్ళు కూడా చెప్పేశారు, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తీసుకోవడం కుదరదు, ఎందుకంటే నామినేషన్ కూడా ముగిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది వెనక్కి తీసుకోవడం కుదరదు, నామినేషన్లో ఎటువంటి తప్పులు కూడా లేవు, ఎన్నికల అధికారం ప్రకారం ఇలా చేయడానికి కుదరదని చెప్తే ఇప్పుడు తేజస్వి యాదవ్ తలగొట్టుకుంటున్నాడు. ఆ నియోజకవర్గంలో లాంతర్కి వ్యతిరేకంగా పోరాటం చేయాలి, లాంతర్కి వ్యతిరేకంగా ప్రచారం చేయాలి, విఐపికి సపోర్ట్ చేయాలి. దీనివల్ల ప్రతిపక్షాలు ఇప్పటికే ఎండగట్టేస్తున్నాయి. పొరపాటున రేపు వచ్చి మీరు లాంతర్కి ఓటు వేయకండి అన్నాడంటే రాష్ట్రం మొత్తం మీద కూడా బీజేపీ వాళ్ళు మిగతా వాళ్ళందరూ కలిసి దాన్నే ప్రచారం చేస్తారు. పైగా ఈ నియోజకవర్గం ఇంతకుముందు 2015లో 2010లో జేడీయూ గెలుచుకుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి విఐపి కూడా తలపట్టుకుంటుంది. ఈ నియోజకవర్గంలో ఎలా గెలుస్తాం మనము, ఓట్లు చీలిపోతాయి, ఖచ్చితంగా ఇది బీజేపీకి వెళ్ళిపోతుంది అని వాళ్ళు తలపట్టుకుంటున్నారు. తేజస్వి యాదవ్ తలపట్టుకుంటున్నాడు. ఎందుకంటే సీట్ల పంపకాలు జరగకపోవడం వల్ల వచ్చినటువంటి తంటాలు ఇవి. కాంగ్రెస్ అలాంటి పని చేసింది. కాంగ్రెస్ ఆర్జేడీలో సమన్వయం అలా ఉంది. ఈ పార్టీలు ఇలా ఉంటేనే మనకు మంచిది అనుకోండి.